Welcome to Waves Media. గుంటూరు జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ గా వడ్రాణం హరిబాబు గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు నారా లోకేష్ తనకు అప్పగించిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తానని తెలిపారు. గుంటూరు నగరంపాలెంలోని సొసైటీ కార్యాలయంలో హరిబాబు చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నారు. రైతు బిడ్డ అయిన తనకు ఈ అవకాశం లభించడం సంతోషంగా ఉందని అన్నారు. రైతులకు ఎరువులు, పురుగు మందులు పండించిన గిట్టుబాటు ధర కల్పించడానికి కృషి చేస్తానని చెప్పారు.
ఓకేనా
తనకు ఈ పదవి వచ్చేందుకు సహకరించిన ఉమ్మడి గుంటూరు జిల్లా ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు తెలిపారు.
అన్నా? ఓకే అన్నా, ఓకే అన్న.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, మాజీ ఎంపీ కొనకళ్ళ సత్యనారాయణ తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
ఇటు రా తమ్ముడు, నువ్వు ఎందుకు వస్తావు ఇట్రా? రాదు, అటు వస్తే పక్క చేస్తావు.
రావట్లా. అటు చూస్తుంటే లుకింగ్ సార్, ఇలా చూడండి సార్, సార్ ఇలా.
చెప్పు సారీ చెప్పు, చూస్తారు.
Okay sir. Sir, sir ఇలా. Okay sir.
Sir, just brief చేయరా?
చెప్పు, కూర్చో.